చాలా అన్ఫార్చునేట్ డే నా మిత్రుడు నలభై ఆరు సంవత్సరాల అసోసియేషన్ నాకు రాజేంద్ర ప్రసాద్ గారికి నా బిడ్డలు వాళ్ళ బిడ్డలు కలిసి పెరిగారు వాటిని చెన్నైలో కానీ ఇక్కడ హైదరాబాద్లో కానీ ఎప్పుడు కలుసుకున్నా ఫ్యామిలీ పరంగా రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతుంటాడు వాళ్ళ కుటుంబం వాళ్ళ ఎదుగుతా బిడ్డలకు పెద్దగాలని అలాగే మా ఇంట్లో మా విషయాలు మేము చెప్పుకుంటుంటాం అలాంటిది ఈ రోజున వినకూడని దుర్ఘటన అకాల మరణం తను ఇంటో చోటు చేసుకుందంటే చాలా చాలా బాధ అనిపిస్తుంది ఎందుకంటే ఆ వయసు బిడ్డలు నాకు ఉన్నారు అలాంటి బిడ్డ అనుకునే విధంగా ఈ రోజున గాలం చెందడం అన్నది చాలా మనస్తాపానికి గురయ్యాను ఈ సమయంలో ఎలా తీసుకుంటాడు ఏమిటి అన్న ఎలా ఓదార్చాలి అని వచ్చిన నాకు తన యొక్క జీవితంలో ఒక పరిపూర్ణమైనటువంటి వ్యక్తిగా ఈ రోజున కనిపించాడు అందరు కలిసి అందరు నవ్వించే అందరికీ వినోదం పంచే రాజేందర్ ప్రసాద్ ఈ రోజున తన వీట విషాదం జరిగింది ఆ విషాదం ఎలా తీసుకుంటాడు అని అనుకుంటే తనకున్నటువంటి వ్యక్తిత్వంతో ఆ బాధను కూడా దిగమింగుకుని మళ్లీ తప్పదు జీవితంలో మన అన్ని చవి చూడాలా భగవంతుడి అన్ని పరీక్షలా పెడతాడంటూ ఒక వేదాంతలాగా తను మాట్లాడుతుంటే మరింత బాధ అనిపించింది అలాంటి నా మిత్రుడికి ఇలాంటి సంఘటన జరగకూడదు ఎందుకంటే చిన్నవాళ్లు పెద్దవాళ్ళు ఏమవుతారు ఏంటి అంటూ ఆ వయసుకు సంబంధించి నాని దగ్గర అవుతున్న కొద్దీ వాళ్ళు బాధపడతారు అలాంటిది బిడ్డలు ఇంకా ఎదుగుదల ఉంది వయసు సగం కూడా కాలేదు జీవిత కాలంలో వాళ్ళు అలా కనుమరుగైపోతారనేది తట్టుకోవడం చాలా కష్టం అలాంటి పరిస్థితి రోజున నా మిత్రుడికి ఆ కుటుంబానికి కలిగినందుకు చాలా చాలా బాధ అనిపిస్తుంది అలా నా మిత్రుడు మరి తిరిగి త్వరగా కోలుకోవాలని ఈ విషాదం నుంచి కోలుకొని అందరికీ వినోదం పంచిపెట్టాలని దైనందిన జీవితంలో ఎంత త్వరగా తను బయటకు రాగలిగితే తన కుటుంబం ఈ బాధ నుంచి ఎంత త్వరగా బలం చేకూర్చుని వాళ్ళు రాగలిగితే బాగుంటుందని అలా ఉండాలని కోరుకుంటా భగవంతుని వాళ్ళందరికీ మనోధైర్యం ఇవ్వాలని కోరుకుంటూ చనిపోయిన పాపకి ఆత్మ శాంతి కలగాలని కోరుకుంటా థ్యాంక్ యూ